తరచూ రక్తహీనతతో బాధపడుతూ హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్నవారికి ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుతమైన ఒక వరం లాంటిదే అని చెప్పచ్చు బీట్రూట్. ఈ బీట్రూట్ని తరచూ తీసుకోవడం వల్ల బాడీకి రక్తం బట్టి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి ఫ్రెండ్స్. ఇవాళ మీకు నేను బీట్రూట్ తోటి ఒక మంచి రెసిపీ పరిచయం చేయబోతున్నా. ముందుగా ఏం చేస్తారంటే ఒక కప్పులో నీళ్లు పోసి అరకప్పు పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇవాళ ఈ కూరకి అర కేజీ దుంపలు తీసుకున్నా. ఆ బీట్రూట్ దుంపలన్నీ కూడా మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసేసి పీలర్తో చెక్కు తీసేసి పక్కన పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత సన్నని రంధ్రాలున్న వైపు ఆ బీట్రూట్ పెట్టేసి బాగా తురిమేసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి ఈ విధంగా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కూర, రైస్లో కానీ చపాతీలో కానీ. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరకాయలు వేసేసి వేయించేయండి. తర్వాత కాస్త కరివేపాకు యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయని ముక్కలన్నీ వేసేసి పచ్చివాసన అంతా పోయేటట్టుగా వేయించేసేసి అందులో ఈ బీట్రూట్ తురుమునంతా వేసేసి కలిపేసేయండి. తర్వాత నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అంతా వేసేసి రుచికి తగ్గ సాల్ట్ వేసి మూత పెట్టేసేయండి. మూత తీసేసి మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, కాస్త టైం పడుతుంది. మాడకుండా సన్నని మంట మీద ఆ కూర అంతా కూడా మగ్గనివ్వండి. తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి పచ్చి కొబ్బరి పైన చల్లేసేసి 2 నిమిషాలు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన బీట్రూట్ కర్రీ రెడీ. ఇలా రెడీ అయినటువంటి కూరని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. Thank you friends, నా వీడియో వాచ్ చేసినందుకు.